అందరికీ నమస్కారం అండి. హెల్దీ హెవెన్‌కి స్వాగతం. ఈరోజు మీ ముందుకొచ్చేసి నేను ఒక మంచి స్నాక్ ఐటెమ్ తీసుకొచ్చానండి. అదేంటి అంటే హెల్దీ డీప్ ఫ్రైయే, కాకపోతే చాలా హెల్దియర్ వెర్షన్ అండి. మనకు యాక్చువల్‌గా ఇదేంటి అంటే చాలా పాతకాలం నాటి వంట. ఇందులో మనం వచ్చేసి ఏంటి అంటే శనగపప్పుతో ప్రిపేర్ చేస్తామండి. శనగపప్పులో మంచి ప్రోటీన్ ఉంటుంది. కాకపోతే ఎక్కువగా తీసుకోరు. కానీ శనగ శనగపిండి, శనగపప్పు చాలా మంచి ప్రోటీన్ అండి. ప్రోటీన్ సోర్స్ కాబట్టి వెజిటేరియన్స్ పప్పులు బాగా తీసుకోవాలి. అందు అందులో ఏంటి అంటే శనగపప్పు అనేది చాలా మంచి ప్రోటీన్ అండి. మనం ఏంటి అంటే ఇక్కడ ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ ఆఫ్ శనగపప్పు తీసుకున్నాను. దాన్ని వాటర్‌లో కడిగేసి మార్నింగ్ కడ్ మనం ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవాలి, లేదంటే ఎప్పుడు స్నాక్ చేసుకోవాలన్నా దానికంటే ఒక టూ టు త్రీ అవర్స్ ముందు మనం దాన్ని బాగా నానబెట్టామనుకోండి, మంచిగా నానిపోతుంది. మనం ఈరోజు చేసే చామకులు అని చెప్పాను కదా! మా టెర్రస్ పైన పండాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. అందులోకి మనం వాడాల్సిన ఐటెమ్స్ ఏంటి అంటే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఇంకా జీలకర్ర, ఇంకా సాల్ట్ అండి. ఇలా మనం యూజ్ చేసి దీన్ని ప్రిపేర్ చేసుకుంటాం. చాలా మంచి వంటకం. ఇంక అందులో వాము కూడా నేను చెప్తుంటాను కదా! శనగపప్పు కానీ, శనగపిండి వాడి కానీ, ఏది వాడినా సరే అన్ మనకేంటి అంటే డైజెషన్ ఇష్యూ రాకుండా మంచిగా ఉండాలన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే వాము యూజ్ చేసుకోవాలండి. ఇక్కడ చూయించేస్తున్నాను చూసారు కదా! త్రీ అవర్స్ తర్వాత పప్పు బాగా నానిపోయిందండి. ఇప్పుడు మనం ఏంటి అంటే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, సాల్ట్, జీలకర్ర ఇలా అన్నీ వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. మంచి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే పచ్చిమిరపకాయ కూడా మా మా టెర్రస్ గార్డెన్‌లో అండి. ఈరోజు టెర్రస్ గార్డెన్ నుంచి తెచ్చి ఇప్పుడు మార్నింగ్ తెచ్చుకొని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాననమాట. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా హెల్తీగా ఉంటాయి. ఫస్ట్ మనం ఏంటి అంటే ఆ మిరప్పొడిని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఏదైతే పచ్చిమిర్చి, అల్లం ముద్ద ఉంది కదా! దాన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఏంటి అంటే శనగపప్పు ఏదైతే నానబెట్టి పెట్టుకున్నామో దాన్ని మనం వేసేసి చెక్క ప పచ్చలాగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే మెత్తగా రుబ్బేసుకోకుండా లైట్‌గా బరకగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బావుంటుందండి. మనం ఏంటి అంటే హోటల్ రోడ్ తర్వాత రెస్టారెంట్స్‌లో హ్మ్, ఏమంటారంటే హరియాలి అనేది తింటుంటాం. అలా వస్తుందండి. టేస్ట్ చాలా బావుంటుంది. చూసారు కదా! అలా కచ్చా పచ్చాగా దంచేసుకోవాలండి. ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేయకూడదు దాన్ని. ఆహ్, ఇం- ఇందులో ఏంటి అంటే మనం ఇదంతా వేసేసాం కదా! ఇప్పుడు వాము యాడ్ చేసుకోవాలండి. వాము గ్రైండ్ చేసినప్పుడు వేయకూడదు. ఇంకా ఫ్లేవర్ అనేది బావుండదండి. ఇట్లా యాడ్ చేసుకుంటే బావుంటుంది. అందులోకి మనం ఏంటి అంటే ఒక పచ్చి ఉల్లిపాయ కొంచెం పెద్ద సైజులో పెద్ద సైజులో ఉన్నది తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలండి. పిండి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను చూస్తాను అస్సలు ప్రాసెస్ అనేది ఇప్పుడు వచ్చేస్తుందండి. అదేంటి అంటే ఆకులు ఉంటాయి కదా! వాటిని కింద న- తీసేసి కింద దాన్ని ఆహ్, తొడిమ ఉంటుంది కదా! దాన్ని తీసేసి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం మంచిగా ఆ పేస్ట్ ఏదైతే మనం ప్రిపేర్ చేసామో అందులో అది పెట్టేసి దీన్ని పొట్లంలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం వీడియో సరిగ్గా కనిపించలేదు. కాకపోతే మళ్ళీ ఎప్పుడైనా చూపించడానికి ట్రై చేస్తాను. చూసారు కదా! అలా ఫోర్ ఫోల్డ్స్ కంప్లీట్‌గా ఫోర్ సైడ్స్ నుంచి దాన్ని ఫోల్డ్ చేసేసి మనకి థ్రెడ్ ఉంటుంది కదండీ! దారం ఉంటుంది కదా!
దాన్ని వేసి హ్యాపీగా మనం టై చేసేసుకోవాలండి. దీన్ని ఫోర్ సైడ్స్ నుంచి ట్యాగ్ చేసుకోవాలి. మనం ఆయిల్లో వేసినప్పుడు బయటికి రాకుండా హ్యాపీగా మనం దాన్ని టై చేసామనుకోండి, అస్సలు బయటికి రాదు. చూడడానికి లుక్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చో చామాకుల్లో ఉన్న పోషక విలువలన్నీ మనకు ఆ పప్పులోకి వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు స్నాక్స్ లాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చామాకు చాలా మంచిదండి. యాక్చువల్గా అయితే మార్కెట్స్లో చామాకు ఎక్కడ దొరకదు. మనం ఇలా టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటే మనకు చామాకు బాగా దొరుకుతుందండి. మనం ఏం లేదండి, మనం చామగడ్డ తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న ఒక టూ కొన్ని రోజులు అలా వదిలేసామనుకోండి, అప్పుడు మనకి ఏంటి అంటే అందులో నుంచి చామాకులు మెల్లగా వచ్చే మొలకలు వచ్చేస్తాయి కదా, దాన్ని తీసుకెళ్ళి మనం మట్టిలో పెట్టామనుకోండి, చిన్న టబ్లో పెడితే సరిపోతుందండి. మా ఇంట్లో అయితే చిన్న కుండలో ఉంది, అలా పెట్టేసామనుకోండి హ్యాపీగా మనకు చామాకు వచ్చేస్తుందండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి, యాక్చువల్గా అయితే వన్ మంత్కి ఒకసారి అలా వచ్చేస్తుంది. వన్ మంత్కి ఒకసారి ఒక టెన్ ఫిఫ్టీన్ ఆకులు వచ్చేస్తాయి. హ్యాపీగా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కాకుండా ఇంకొక టైప్ ఆఫ్ స్నాక్ కూడా దీంతో ప్రిపేర్ చేస్తారు. కాకపోతే మా సైడ్ ఏంటి అంటే ఎక్కువగా ఇలా చామాకు పొట్లాలు ప్రిపేర్ చేస్తామండి. ఎందుకంటే స్నాక్స్ అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది కదా మన ఇండియా మా వెజిటేరియన్స్లో ఎక్కువగా ఇలాంటివే చూస్తూ చేస్తూ ఉంటుంటాం కదా. హ్యాపీగా మనం ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అలా థ్రెడ్స్ అన్ని వేసి కట్టేసాం కదా, అస్సలు విడిపోవండి. మనం మంచిగా గోరువెచ్చని ఆయిల్లో వేసుకోవాలి, బాగా ఎక్కువ మసలే నూనె కాదండి. చూసారు కదా, అలా పొట్లాలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసాను. చూసారు కదా, ఆయిల్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ use చేస్తానండి నేను దీనికి కూడా. ఆయిల్ అస్సలు ఎక్కువగా పీల్చదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అది మరిగేటప్పుడు కూడా స్మెల్ మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆయిల్ ఇలా యూస్ చేసిన ఆయిల్ని నేను మళ్ళీ కర్రీస్లోకి యాడ్ చేస్తాను. చూసారు కదా, అందులో వేసాను, పొంగుతాయండి. ఎందుకంటే ఆకు కదా, లైట్గా పొంగుతాయి. కానీ అస్సలు అందులో ఉన్న స్టఫ్ అయితే బయటికి రాదు. వచ్చినా పర్లేదండి. అసలు యాక్చువల్గా అది ప- పప్పు బయటికి రాకూడదని కాదండి, ఆకులోని పోషక విలువలు ఆ ప- ఆ దాంట్లోకి వెళ్ళిపోవాలని మాత్రమే అలా పొట్లాల్లాగా కట్టేస్తాం అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. అందరూ ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ ఐటమ్స్ ఏంటి, ఇంకా హెల్దియర్ ఐటమ్స్, రకరకాల ఆకుకూరలు, ఏ సీజన్లో వచ్చే ఆకుకూరలు, మనకి ఎప్పుడెప్పుడు ఎట్లా దొరికే ఆకుకూరలు అలా వాడుకోండి. ఏదో రకంగా ఆకుకూరలు అనేవి పిల్లలకి ఇవ్వండి, మనం కూడా తీసుకోవాలండి. డీప్ ఫ్రై మంచిది కాదు యాక్చువల్గా అయితే, కాకపోతే అప్పుడప్పుడు చేసుకోవచ్చండి. నేనైతే యాక్చువల్గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా డీప్ ఫ్రై ఏదో ఒక ఐటమ్ చేస్తాను. టిఫిన్స్ ఎక్కువగా చేయనండి డీప్ ఫ్రైస్. ఎక్కువగా ఏంటి అంటే స్నాక్స్లో యూస్ చేస్తుంటారు అనమాట. టిఫిన్ అయితే ఎక్కువ తినేస్తాం కదా, ఇలా స్నాక్స్ అంటే కొంచెం తక్కువగా తింటాం కాబట్టి స్నాక్స్లో ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కలర్ చేంజ్ అయిపోతుంది. అప్పుడు మనం వేసినప్పుడు గ్రీన్ కలర్ ఉంది కదా, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయింది చూసారు. మనం సిమ్లో పెట్టి ప్రిపేర్ చేసుకోవాలండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రిపేర్ చేసుకోవాలి, హైలో పెట్టకూడదు. హైలో పెట్టేస్తే ఏమవుతుంది అంటే పైన ఆకంతా మాడిపోయినట్టు ఉంటుంది, లోపల పప్పు అలా ఉడకకుండా ఉంటుంది అనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా ప్రిపేర్ చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి చామాకులది.
మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చామాకుల కోసం వెతుకుతూ ఉంటారు. మనం ఏం లేదండి, జస్ట్ కొన్ని పెట్టుకున్నాం అనుకోండి హ్యాపీగా వచ్చేస్తాయండి మన టెర్రస్ గార్డెన్‌లో. టెర్రస్ గార్డెన్ లేకపోయినా పర్లేదు. మీ ఇంటి ముందు చిన్న ప్లేస్ ఉన్నా సరే, మేమైతే అసలు కుండలో పెట్టానండి. కుండలో కూడా ఇన్ని ఆకులు వచ్చేసాయి. చి- కుండలో తర్వాత ఒక చిన్న టబ్‌లో ఉందన్నమాట. చిన్న ప్లాస్టిక్ ఫైవ్ లీటర్స్ can ఉంటుంది కదా! ఫైవ్ లీటర్స్ ఆయిల్ can అందులో ఉందన్నమాట. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయాయో చామాకు పొట్లాలు. అంతేకాదండి, మా అందరికి ఏంటి అంటే బాగా ఇష్టం కాబట్టి ఈ చామాకు పొట్లాలు కాకుండా వడలు కూడా వేస్తున్నాను. చూసారు కదా! ఆ థ్రెడ్స్ అనేవి కట్ చేసేయాలండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ థ్రెడ్స్ అలా తీసేసేయాలి. మనకు కంప్లీట్‌గా లోపటికి ఆకు ఫ్లేవర్ అంతా హ్యాపీగా వచ్చేస్తుందండి. చామాకు ఫ్లేవర్ చాలా హెల్దీ అండి. తింటూ ఉండాలి. అది చూసారు కదా! మిగిలిన పిండి ఉంది కదా! దాంతో నేను వడలు కూడా వేసేస్తున్నాను. వడలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, హరాబరా కబాబ్స్ అంటారండి మనకు రెస్టారెంట్స్‌లో అక్కడ చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి డిషెస్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే కాదండి, ఎన్నో హెల్దీ ప్రోడక్ట్స్, హెల్దీ విషయాలు మీకు ఎన్ని షేర్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా! తిని చూపించేస్తాను. చాలా యమ్మీగా ఉందండి. అసలు సూపర్‌గా ఉంది. ఇలాంటివన్నీ అందరూ